Hi friends, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు మనసేవ తెలుగు యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రజలకి అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా శుభవార్తలని నేను ప్రతిరోజు వీడియోస్ రూపంలో చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మన సోదరీమణులకి అత్యంత ప్రీతికరమైనటువంటి శుభవార్తని నేను మీకు తీసుకొని రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారి ఆలోచన ప్రకారం దసరాకి కానుకల్ని ప్రకటించడం అయితే జరిగింది. ఈ యొక్క దసరా కానుకలుగా 2 చీరలు ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. ప్రతి ఒక్కరికి ఈ 2 చీరలు ఇస్తారా లేదంటే ఏవైనా కండిషన్స్ పెట్టారా అనేటటువంటి పూర్తి వివరాలు కూడా నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. పూర్తి విషయాలైతే మీకు అర్థమవడం జరుగుతుంది. అయితే మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టే యూజ్ఫుల్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వస్తాయి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా వీడియోని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికని నేను మీకు చూపెట్టడం జరుగుతుంది. దసరాకు చీరలు పంపిణీ అని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్టయితే రాష్ట్రంలోని 65 లక్షల మంది మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకి ఒక్కొక్కరికి 2 చీరల చొప్పున పంపిణీ చేయాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఇక్కడ మహిళా స్వయం సహాయక సంఘాలు అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. పల్లెటూర్లలో, విలేజ్ ప్రాంతాలలో వెలుగు సంఘాలు అని చెప్పేసి, గ్రూప్స్ అని చెప్పేసి నిర్వహించడం జరుగుతుంది. ఇందులో కేవలం ఆడవాళ్ళు మాత్రమే ఉంటారు. సో ఈ విధమైనటువంటి గ్రూపులలో భాగంగా ఉన్నటువంటి సభ్యులకి ఒక్కొక్కరికి 2 చీరల చొప్పున పంచిపెట్టాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క నిర్ణయం పైన మీ అభిప్రాయం ఏంటో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకు అంటే మనం ఓట్లు వేసేటప్పుడు ప్రతి ఒక్క మహిళ అయితే ఓటు వేయడం జరుగుతుంది ఏ ప్రభుత్వానికైనా కూడా. మరి ఇలాంటి చీరలు పంచిపెట్టేటప్పుడు కేవలం మహిళా సంఘాలలో ఉన్నటువంటి సభ్యులకే పంచిపెట్టడం కరెక్టేనా కాదా అనేటటువంటి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. సిరిసిల్లలో పవర్ లూమ్ మీద చీరలు తయారు చేయిస్తున్నట్లు తెలిసింది. 65 లక్షల మందికి 2 చొప్పున ఇక్కడ స్వయం సహాయక సంఘాలలో 65 లక్షల మంది మహిళలు సభ్యులుగా ఉన్నారు అని చెప్పేసి చెప్తున్నారు. వారికి అవసరమయ్యేటటువంటి ఒక్కొక్కరికి 2 చీరల చొప్పున 1,30,00,000 కోట్ల చీరలు అవసరం అవుతాయి. అంటే 1,30,00,000 చీరలు అవసరమైతే అవుతాయి. ఈ మేరకి 4 కోట్ల మీటర్ల చీరలు అవసరం పడతాయని ఆఫీసర్లు అంచనా వేశారు. ఇందులో కోటి మీటర్ల చీరలు తయారై ప్రాసెసింగ్కి సిద్ధంగా ఉన్నాయి. మిగిలిన వాటి తయారీ కొనసాగుతున్నది. సిరిసిల్లలో రోజుకి సుమారు 5,000 మంది పవర్లూమ్ కార్మికులు దీనికి సంబంధించిన వర్క్ చేస్తున్నట్లు తెలిసింది. సెప్టెంబర్ చివరికల్లా తయారీ లక్ష్యం. ఇక్కడ సెప్టెంబర్ వరకు ఈ యొక్క తయారీ లక్ష్యం కంప్లీట్ కావాలి అని చెప్పేసి తెలుస్తుంది. ప్రభుత్వం పంపిణీ చేయనున్న చీరలు సెప్టెంబర్ చివరికల్లా రెడీ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నది. అప్పటికల్లా తయారీ ప్రక్రియ పూర్తవుతుందని ఆఫీసర్లు చెబుతున్నారు. చీరల తయారీ కోసం బీసీ సంక్షేమ శాఖ ఇప్పటికే 318 కోట్లు విడుదల చేసింది. చీరల డిజైన్ను CM revanth reddy ఖరారు చేశారు. ఈసారి దసరాకు లేదా ప్రభుత్వం నిర్ణయించే మరో తేదీలో చీరలను పంపిణీ చేయనున్నారు. మ్యాక్సిమం బతుకమ్మ లేదా దసరాకి ఈ రెండిట్లలోనే ఒక తేదీని నిర్ణయించి ఈ యొక్క చీరల పంపిణీ అయితే చేపట్టడం జరుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. సిరిసిల్లలో సాంచాల సవ్వడి. ఈ చీరలను ప్రభుత్వం సిరిసిల్ల జిల్లాలో తయారు చేయిస్తున్నది. సర్కారు నిర్ణయంతో ఆ జిల్లాలో సాంచాల సవ్వడి మొదలైంది. నెల రోజులుగా పనులు చురుగ్గా సాగుతున్నాయి. ఒక్కో కార్మికుడు వారానికి 4,000 నుంచి రూపాయలు 5,000 వరకు సంపాదిస్తున్నట్టు అధికారులు చెప్తున్నారు. దీని ద్వారా తమకి ఉపాధి సమస్య తీరిందని కార్మికులు సైతం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కో మహిళకి ఒక చీరే ఇవ్వగా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం 2 చీరలు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. సో ఇక్కడ మీరు చీరల పంపిణీ కార్యక్రమాన్ని అయితే చేస్తున్నారు. ఇదైతే శుభ పరిణామం. ఒక్కొక్క మహిళకి 2 చీరలు ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. గతంలో ఇచ్చినటువంటి నాసీ రకం క్వాలిటీ లేనటువంటి డిజైన్స్ బాగాలేనటువంటి చీరలని ఇవ్వడం కాకుండా కొంచెం మహిళలు ఎటైనా ఫంక్షన్కి కానివ్వండి, శుభకార్యాలకి కానివ్వండి వెళ్ళేటప్పుడు కట్టుకునే మాదిరిగా ఉండేటటువంటి క్వాలిటీ డిజైన్తో కూడినటువంటి చీరల్ని పంపిణీ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్క మహిళ కూడా అనడం అయితే జరుగుతుంది. ఆ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకొని ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేస్తారు అని చెప్పేసి ఆశిద్దాం. ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన యూజ్ఫుల్ టాపిక్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పనిసరిగా మన వీడియోకి లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి యూజ్ఫుల్ టాపిక్స్ అన్నీ మీకోసం రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.